ఓం శ్రీ గురుభ్యో నమః. Aathma gnana జిజ్ఞాసులందరికీ నమస్కారం. నీ జీవిత సహచరి ఎవరు? అమ్మనా, నాన్ననా, భార్యనా, భర్తనా, కొడుకా, కూతురా, స్నేహితుల, బంధువులా? లేదు, ఎవరూ కాదు. నీ నిజమైన సహచరి ఎవరో తెలుసా? నీ శరీరమే. ఒక్కసారి నీ శరీరం స్పందించడం ఆగిపోతే ఎవ్వరూ నీ దగ్గర ఉండరు, ఉండరుగాక ఉండరు. నువ్వు అవునన్నా కాదన్నా ఇది కఠిన నిజం. నీవు నీ శరీరం మాత్రమే జననం నుండి మరణం దాకా కలిసి ఉంటారు. నీకేదైనా నీ శరీరం కొరకు బాధ్యతగా ఏ పనైతే చేస్తావో అదే నీకు తప్పక తిరిగి వస్తుంది. నీవెంత ఎక్కువ శ్రద్ధగా శరీరాన్ని బాగా చూసుకుంటావో నీ శరీరం కూడా నిన్ను అంతే శ్రద్ధగా బాగా చూసుకుంటుంది. నీవేమి తినాలి, ఏవేమి చెయ్యాలి, ఒత్తిడిని ఎలా ఎదుర్కోవాలి, నీవెంత విశ్రాంతి తీసుకోవాలి అనేవి మాత్రమే నీ శరీర స్పందనను నిర్ణయిస్తాయి. గుర్తుంచుకో. నీ శరీరం ఒక్కటే నీవు జీవిస్తున్న చిరునామా. నీ శరీరమే నీ నిజమైన ఆస్తి, సంపద. వేరే ఏది కూడా దీనికి తులతూగదు. నీ శరీరం నీ బాధ్యత. ఎందుకంటే నీవే నిజమైన సహచరివి కనుక జాగ్రత్తగా ఉండు. నీ గురించి నువ్వు జాగ్రత్తగా తెలుసుకో. డబ్బు వస్తుంది, వెళుతుంది. బంధువులు స్నేహితులు శాశ్వతం కాదు, గుర్తుంచుకో. నీ శరీరానికి ఎవరూ సహాయం చేయలేరు, ఒక్క నీవు తప్ప. ఊపిరితిత్తులకు ప్రాణాయామం, మనసుకు ధ్యానం, శరీరానికి యోగా, గుండెకు నడక, ప్రేగులకు మంచి ఆహారం, ఆత్మకు మంచి ఆలోచనలు, ప్రపంచానికి మంచి పనులు. తెలుసుకున్నాం కదా my dear friends, జీవిత సహచరి ఎవరో. ఇక సెలవు, మరలా కలుసుకుందాం.